ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు తొంభైవ అధ్యాయం పద్నాలుగో వచనం. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము అని మోషే చక్కగా గోజాడగలిగాడు దైవ సన్నిధిలో. మనము తృప్తి చెందు వరకు మన ప్రభువు మనలను ఆశీర్వదించుచూ ఉంటున్నాడు. ఆకాశ వాకిళ్లను విప్పి పట్టజాలనంత మనలను నింపుచూ ఉంటున్నాడు. ఆయన కొలత వేసి ఇచ్చుట లేదు, ఆయన కుమ్మరించుచూ ఉంటున్నాడు మన విషయములో. ఇశ్రాయేలులను దీవించుట యెహోవా దృష్టికి మంచిది అని సంఖ్యాకాండం ఇరవై నాలుగు ఒకటిలో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన యొక్క జీవితంలో దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదం ఏదైతే ఉన్నదో దాని విషయంలో మనం సంతృప్తి చెంది జీవించడం ఎంతైనా మంచిది. చాలామంది ఈ రోజుల్లో అసంతృప్తితో ఎంతోమంది ఈ రోజున జీవిస్తూ ఉంటున్నారు. మనం పాత నిబంధన కాలములో మనము చూడగలిగినట్లయితే ఇజ్రాయేలుల యొక్క ప్రజలు ఐగుప్తు యొక్క దేశములో ఉన్నప్పుడు అక్కడ వారికి ఏది అవసరమై ఉండగలిగాదో దాన్ని పొందుకున్నారు. అయితే వారు అరణ్య ప్రయాణములోనికి వచ్చినప్పుడు వారు ఐగుప్తు దేశాన్ని జ్ఞాపకానికి తెచ్చుకొని అక్కడ మాకు తినటానికి చేపలు, కీరకాయలు, దోసకాయలు, కూరాకులు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు ఇవన్నీ జ్ఞాపకానికి తెచ్చుకొని వారు ఏడ్చుచు సనిగినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఈ అరణ్యములో మాకు కేవలం మన్నా మాత్రమేనా అని అక్కడ విసుగు చెందినట్లు సంఖ్యాకాండం పదకొండు ఐదులో మనము చూడగలం. సంతృప్తి అనునది ప్రభువు దయచేయు గొప్ప ఆశీర్వాదము. ఇది మనము గ్రహించాలి.
ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఆహారము కాని దాని కొరకు మీరేర లూకలిచ్చెదరు, సంతృప్తి కలుగచేయని దాని కొరకు మీ కష్టార్జితము ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థాలు భుజించుడి, మీ ప్రాణము సారమైనది యందు సుఖింపనీయుడి అని యెషయా యాభై ఐదు రెండులో మనము చూడగలం. ఈ యొక్క మాటలను బట్టి మనము చూడగలిగినట్లయితే మనుష్యుడు ఈ రోజున ఆహారము కాని దానికోసం ఎంతో డబ్బును వ్యయించేస్తూ ఈ రోజున ఒక అసంతృప్తి కలిగిన వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించిన విధానంలో మనకు సంతృప్తిని కలిగించేటువంటి పదార్థాలనే మనము అపేక్షించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఈ రోజుల్లో మనము చూడగలిగినట్లయితే అనేక మంది జీవితాలలో చూడగలిగితే ఏ లోక సంబంధమైనటువంటి చెడు కార్యాల ద్వారా ఎంతోమంది ఈ రోజున సంతృప్తి నొంది ఆ విధమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నారు. అయితే మనమైతే దేవుని ఆత్మీయ జీవిత విషయంలో సంతృప్తి కలిగి మనము జీవించిన నాడు ఆ ఆత్మీయతే ఈ లోకరీతిగా మనలను అభివృద్ధిలోనికి నడిపించటానికి అవకాశమనేటువంటిది ఉంటూ ఉన్నది. భక్తుడైనటువంటి యోబు యొక్క జీవితంలో తనకున్నవన్నీ కూడా కోల్పోయినప్పటికీ కూడా తాను చెప్పినటువంటి మాట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని అక్కడ దేవుణ్ణి మహిమపరిచినట్లు చూడగలము. అంత మాత్రమే కాదు కానీ ప్రవక్తయగు హబక్కూకు కూడా, అపోస్తలుడైన పౌలు కూడా అదే విశ్వాస ఒప్పుకోలు వారు చేసినట్లు మనము చూడగలం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అని హబక్కూకు మూడు పదిహేడు పద్దెనిమిదిలో మనము చూస్తూ ఉంటున్నాము. అంతేకాదు, నాకు కొదువ కలిగినందున నేను ఇలాగూ చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్నాను ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను.
దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయములోనూ అన్ని కార్యములోనూ కడుపు నిండుట ఉండ నిండి ఉండుటకును, ఆకలికొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉంటున్నాను అని పరిశుద్ధుడైనటువంటి పౌలు తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని తాను తెలియపరిచిన విధానం వాక్య భాగములో చూడగలం. ఫిలిప్పీ నాలుగు పదకొండు పన్నెండులో. ఈ విధంగా హబ్బక్కైనా, పరిశుద్ధుడైన పౌలైనా, యోబు అయినా తమకుండినా లేకపోయినా ఉన్నదానిలో వారు సంతృప్తి కలిగి జీవించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే బైబిల్ గ్రంథంలో కొంతమందిని దేవుడు ఎంతగా దీవించినప్పటికీ, ఆశీర్వదించినప్పటికీ కూడా దానిలో సంతృప్తి చెందకుండా అసంతృప్తి కలిగిన వారై సనుగుతూ గొనుగుతూ ఎన్నో విధాలుగా దేవునికి ఆయాసని కలిగించేటువంటి జీవితం ఎంతోమంది కలిగి జీవిస్తూ ఉంటున్నారు. దేవుని యొక్క బిడ్డలుగా మనము గ్రహించవలసిన విషయం, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించుదుము. వాక్య భాగములో చూడగలిగితే మోషే ఎంత చక్కగా దేవుని సన్నిధిలో తాను మొరపెడుతున్నాడో మనకు అర్థమవుతుంది. ఇటువంటి సంతృప్తి సంతృప్తికరమైన జీవితం జీవించడం ఎంతైనా మనకు మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీ బిడలమైన మా జీవితంలో కూడా మీరు మమ్మల్ని దీవించినటువంటి దానిలోనే సంతృప్తి కలిగి జీవిస్తూ మిమ్మల్ని మహిమపరిచే బిడలగా మమ్మల్ని చేయమని, మీ మాటలు వినుచున్న ప్రతి బిడను కూడా మీ ప్రత్యేకమైనటువంటి దీవెనలతో మీరు దీవించి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.